ఈరోజు ఈ ఉద్యమం ఎందుకు చేస్తున్నారు? ఇంకా ఇక మీద ఏదైనా మీరు చేయదలుచుకున్నారా?
నా పేరు శాండిల్య, బజరంగ్ దళ్ సంయోజక్, శ్రీకాళహస్తి. ఈరోజు తిరుపతిలో మన రాధామనోహర్ స్వామి పిలుపు మేరకు ఈ ర్యాలీకి రావడం జరిగింది. రాధామనోహర్ గారు ఎప్పుడూ చెప్తుంటారు, ఎక్కడెక్కడైతే హిందువుల సంఖ్య తగ్గిందో అక్కడక్కడ దేశం ముక్కలైందని. ఒక ఆఫ్ఘనిస్తాన్ కోల్పోయాం, ఒక బంగ్లాదేశ్ని కోల్పోయాం, ఒక పాకిస్తాన్ని కోల్పోయాం, ఒకప్పుడు శ్రీలంక కూడా ఉండేది, శ్రీలంకను కోల్పోయాం, మయన్మార్ను కోల్పోయాం. ఎక్కడెక్కడైతే హిందువులు తగ్గించబడ్డారో అక్కడక్కడ దేహాలు, దేశాలు ముక్కలైనాయి. సో సెక్యులరిజం అనేది పెద్ద అబద్ధం. సెక్యులరిజమే నిజమైతే, బంగ్లాదేశ్లో కూడా సెక్యులరిజం నిజమైతే, మన బంగ్లాదేశ్ క్రికెట్ మ్యాచ్లో ఉన్న ఒక హిందువుని నరికారు, వాళ్ళ హిందూ ఇల్లును ధ్వంసం చేశారు. ఒక సింగర్, అతని పేరు తెలీదు, కానీ అతని ఇల్లును కూడా ధ్వంసం చేశారు. అతను పెద్ద సెలబ్రిటీ. అక్కడున్న సెలబ్రిటీస్కే స్వేచ్ఛ, స్వాతంత్రం, భద్రత లేదంటే రేపు ఇక్కడ జరగబోయే మరణకాండ మనం ఐక్యంగా, సంఘటితంగా లేకపోతే ఇక్కడ తలలు తెగబడతాయి. ఖచ్చితంగా హిందువులందరూ ఏకమయ్యి భారతదేశాన్ని మరో ముక్కలు కాకుండా హిందువులందరూ సంఘటితంగా ఉంటే మన దేవాలయాలు బాగుపడతాయి. హిందువులు మాత్రమే మన దేశానికి అన్నం పెడుతున్నారు, రైతులు మాత్రమే హిందువులు. ఇంకో విషయం ఏంటంటే రైతులు పండిస్తున్నారు, వేరే వాళ్ళు అమ్ముతున్నారు. హిందువులు ఎందుకు అమ్మట్లేదు? హిందువులే పండించాలి, హిందువులే అమ్మాలి. ఈ నినాదాన్ని మనం ఖచ్చితంగా తీసుకుని వెళ్ళి మన భూమి భారతిని, మన మాతృమూర్తిని, మన మాతృదేశాన్ని, మనం భారత్ మాతాని ఖచ్చితంగా కాపాడుకోవాలి. సెక్యులర్స్గా ఉండడం అంటే సజీవంగా సమాధి చేసుకోవడంతో సమానం. సెక్యులర్గా ఉండొద్దు, సెక్యులర్స్గా ఉండొద్దు. సెక్యులర్స్కి శ్రద్ధాంజలి. జై శ్రీరామ్.